నిన్న మొన్నటి దాకా పాయరం ఇనవడ్డ పలకరింపులు ఇక చెవులకు ఇనవడవు. నిన్నటి వరకు కూసేటి కోడి కంటే ముందుగానే లేచి ఇంటికొచ్చి లేపేటోళ్ళు ఇక కనబడరు. అన్న, అక్క, చెల్లె, తమ్మి, బాబాయ్, చిన్నమ్మ, పెద్దమ్మ, తాత, అమ్మమ్మ అనేటి పలకరింపులే ఉండవు. ఎందుకంటే ఓట్లు ఓడిచినాయి. ఇన్నొద్దులు ఓట్లేపించుకునే తందుకు రాజకీయం చేస్తే ఇవాళ ఓట్లల్లో గెలిచేటి లీడర్లకు సల్లబెట్టేటి రాజకీయాలు షురువైనాయి.
రైట్, ఓట్లు ఒడిచినాయో లేదో అప్పుడే సురువైనాయి క్యాంపు రాజకీయాలు. ఇంకా రిజల్ట్ కూడా రానే లేదు. ఓట్లలో గెలిచినాక లీడర్లు చేజారిపోకుండా ఉండేటందుకు ముందుగాలనే పోటీ చేసిన అభ్యర్థుల్ని బస్సులలో ఎక్కించి బాజాప్తా పొలిమేరలు దాటిస్తున్నారు అన్ని పార్టీల పెద్ద లీడర్లు. అందులో పువ్వు పార్టీ లీడర్లు, షై పార్టీ వాళ్ళు అయితే ఇగింత జోరున్నారు. పక్కా గెలుస్తారు అనుకున్న లీడర్లను పిలుసుడు, వాళ్ళతోని మాట్లాడు, బస్సులలో ఎక్కించుడు. కొన్ని దుక్కుల్లో ఓట్లు పడక మునిపే బండ్లలో ఎక్కించిరట కూడా బాజాప్తా. ఈ అన్ని కార్పొరేషన్ల కొరకే. అవు, కార్పొరేషన్లలో వాళ్ళ పార్టీ లీడర్లను మేయర్ సీట్ల కూర్చోబెట్టుకునే తందుకు ఇదంతా. ఓ రెండు దుక్కుల పక్కా గెలుస్తాం, ఇంకో రెండు దుక్కుల అంగొస్తుంది. అటువంటి చోట్ల గెలిచిన అభ్యర్థులు చేయిజారి పోకుండా ఉండే తందుకే ఇటువంటి ఉపాయం చేస్తున్నారు అనేది పువ్వు పార్టీ కార్యకర్తలు అనుకుంటున్న మాట. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న అభ్యర్థులను మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్కెల్లా పంపించిరట కూడా ఆల్రెడీ బస్సులలో ఎక్కించి. ఇటు సూర్యాపేట జిల్లాలో కార్ పార్టీ వాళ్ళు మాజీ మంత్రి జగదీష్ అన్న దగ్గరుండి బస్సులలో ఎక్కిస్తుండటం. ఇదంతా ఎందుకంటే mayor, deputy mayor, chairperson, deputy chairperson సీట్లలో వాళ్ళ పార్టీ లీడర్లనే కూర్చోబెట్టుకునే తందుకు. 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లలో బుధవారం నాడు ఓట్లు ఒడిచినాయి. శుక్రవారం నాడు లెక్కలుంటాయి. ఈ నెల 16వ తారీఖు వరకు mayor, deputy mayor, chairperson, deputy చైర్పర్సన్ల ఎన్నుకోవాల్సి ఉంటది పక్కా. అటువంటి వాళ్ళ ఇంకా లెక్కలు రానే లేదు. అప్పుడే పోటీ చేసిన వాళ్ళను క్యాంపులకు పంపించేటి కార్యం ముంగటేసుకున్నారు అన్నట్టు పెద్ద పెద్ద లీడర్లు. అంటే నీళ్లు రాకముందే ఆనకట్టలేసినట్టు. ఇప్పుడే ఇట్టుందంటే రేపు రేపు రిజల్ట్ వచ్చినాక గెలిచిన వాళ్ళు ఎవరో ఓడిన వాళ్ళు ఎవరో తెలిసినాక ఇగింత జోరుంటాయి కావచ్చు పోండ్రికి క్యాంపు రాజకీయాలు.